మిర్యాలగూడ శివాలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. తెల్లవారుజాము నుంచే భక్తులు తరలివస్తున్నారు. మహాశివరాత్రి పురస్కరించుకుని ఉదయం 4 గంటలకు అభిషేకం చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ నిర్వాహకులు అన్ని సదుపాయాలు కల్పించారు. ఈ కార్యక్రమంలో గుడి చైర్మన్ బండారు కుశలయ్య, అర్చకులు, కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ప్లీజ్ ఓం నమ శివాయ. ఏమండి లైన్ కదలాలి. ఓం నమ శివాయ. ప్లీజ్ దయచేసి దండం పెట్టుకున్న వాళ్ళు దేవుని చూసి దండం పెట్టుకొని బయటికి వెళ్ళాలండి ప్లీజ్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఏమండి ప్లీజ్ పెద్దమ్మ ప్లీజ్ కదలాలి ప్లీజ్.
ఎవరు ఎదురు రావద్దు ఇక్కడ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. లైన్లో రాదు ముందుకు కదలాలి. ఏమండి ప్లీజ్ మేడం ప్లీజ్ ప్లీజ్. ఏమండి ప్లీజ్ అమ్మా ప్లీజ్ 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 బ్రదర్ ఎట్లనే
జెండాలు కూడా వచ్చారు.
ప్లీజ్. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఎప్పుడూ పురాతనమైనటువంటి ఈ శివాలయంలో శివరాత్రి సందర్భంగా ఆలయ కమిటీ వారు అన్ని విధాల సౌకర్యాలు కల్పించి భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా దర్శనాలు పూర్తిగా అయ్యేటట్టుగా ఆలయ కమిటీ వారు ప్రత్యేక ఏర్పాట్లు చేసినందుకు వారికి మిర్యాలగూడ పట్టణ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సందర్భంగా మిర్యాలగూడ పట్టణ మరియు పరిసర ప్రాంత గ్రామ ప్రజలందరికీ కూడా ఆ మహాశివుడు కరుణించి వారికి ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వాలని ఆ మహాశివుని వేడుకుంటూ కోరుకుంటూ అందరికి శుభాలు జరగాలని కోరుకుంటూ.
సందర్భంగా హరహర మహాదేవ శంభో శంకర ప్రపంచ వ్యాప్తంగా ఎక్కడ ఉన్నా కానీ శివనామస్మరణ మారుమవుతుంది. ఆలయ కమిటీ చైర్మన్ అభివృద్ధి ఇంత బ్రహ్మాండమైనటువంటి ప్రోగ్రాం నడుపుతున్న కృష్ణయ్య గారికి, కమిటీ సభ్యులందరికీ, ఇక్కడ మేనేజ్మెంట్ వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరి ఒక్క విషయం, 40 సంవత్సరాల వయసు దాటినటువంటి వాళ్ళకి వృద్ధులందరికీ పాసులు పంపించి అందరినీ ఎక్కడికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అసౌకర్యం లేకుండా ఆలయ కమిటీ పెద్దలు అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు. ఓం నమః.
మనసు నిలిపిన మహనీయులందరూ జన్మ సద్గతి గావించిరి. మనసు నిలిపిన మహనీయులందరూ జన్మ సద్గతి గావించిరి. కానరాని
అలాగే చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ ఎంతో చక్కగా భక్తులందరూ కూడా లైన్ క్యూ పాటిస్తూ రావడం జరుగుతుంది. వారికి కూడా మా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా భక్తులందరూ కూడా అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. కాబట్టి ముఖ్యంగా ఈ రోజు కళ్యాణ మహోత్సవం రాత్రి 12 గంటలకు ఉన్నది కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఆ శివపార్వతుల కళ్యాణం అనేది మనము ఎక్కడో చూసిన దానికన్నా మన మిర్యాలగూడ పట్టణంలో శివాలయంలో చూస్తే ఎంతో మనకు పుణ్యం కలుగుతుంది. ఈ ఆలయంలో చరిత్ర చాలా పెద్దగా ఉంది కాబట్టి మీరందరూ కూడా రావాల్సిందిగా, ఈ కార్యక్రమం తిరగాల్సిందిగా చూస్తున్నాము. సాయంత్రం 5 గంటలకు భరతనాట్యం ప్రోగ్రాం ఉన్నది. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. ఈరోజు కళ్యాణ మహోత్సవం అయిపోయినాక రేపు మధ్యాహ్నం అన్న ప్రసాద వితరణ కూడా ఉన్నది, జరుగుతుంది. కాబట్టి అందరికి కూడా భక్తులకు కంపల్సరిగా తీర్థ ప్రసాదాలు తీసుకొని అన్న ప్రసాద వితరణలో పాల్గొనవలసిందిగా కోరుతుంటూ, అలాగే ఆ మహాశివుడి యొక్క ఆశీస్సులు కృపలో భక్తి యొక్క కావాల్సిందిగా కోరుతూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ.